అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 41వ భాగము. రచయిత వేదస్విని గారు. ఈశ్వర్ వర్మ నా కొడుకుకి అతి దారుణమైన గతి పట్టించిన వాడే వాడి చేతులలో దెబ్బలు తిన్నవాడు చెప్పాడు. నా కొడుకు విజయ్ వర్మ చిన్నప్పటి నుండి వాడి మైండ్లో ఏది రన్ అవుతుందో అది వాడి కళ్ళ ముందుకు తెచ్చేవాడిని. ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి గురించి నా కొడుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు. నా కొడుకును ఆ పరిస్థితికి తెచ్చిన ఆ వీర్గాడికి కూడా అదే పరిస్థితి పట్టాలి. ఆ తర్వాత నా మనస్విని సంగతి నేను చూసుకుంటాను. వెంటనే ఆ మనస్విని పిఏగాడిని యాక్సిడెంట్ చేసి లేపేయండ్రా అని అంటాడు ఈశ్వర్ వర్మ. దాంతో కార్ చాలా స్పీడ్గా వీర్ వెనకే వస్తూ ఉంటుంది. వీర్ సైడ్ మిర్రర్లో గమనించి ఎవరో కావచ్చులే ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు అని అనుకున్నాడు. కానీ ఆ కార్ వీర్నే ఫాలో అవుతూ ఉండటం వీర్కి అర్థమవుతుంది. వీర్ రోడ్డుకి ఒక పక్కగా బైక్ ఆపి బైక్కి ఒరిగి చాలా స్టైల్గా నిలబడి ఉంటాడు. కార్ వీర్ని గుద్దేయడానికి స్పీడ్గా దూసుకు వస్తూ ఉంటుంది. వీర్ బైక్కి ఉన్న సైలెన్సర్ని పీకి కార్ మిర్రర్ బద్దలు కొడతాడు. దాంతో కార్ సైడ్కి దూసుకు వెళ్ళి ఒక చెట్టును గుద్దేసి ఆగిపోతుంది. అందులో నుండి ఈశ్వర్ వర్మ రౌడీలు దిగి చేతులతో రాడ్స్ పట్టుకొని వీర్ వైపుకి వస్తూ ఉంటారు. అప్పుడే రెండు కార్లలో నుండి వీరన్ష్ చక్రవర్తి బాడీగార్డ్స్ దిగి, బాస్ మీకేం కాలేదు కదా, మీరు సేఫ్గానే ఉన్నారు కదా అని అంటూ వీర్ని రౌండప్ చేసి కవర్ చేస్తూ ఉంటారు. వీర్, ఆగండి ఆగండి, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అంటే డాడ్ ఎప్పటికప్పుడు నన్ను మీ చేత ఫాలో చేయిస్తున్నాడు కదా అని అంటాడు. వీర్ బాడీగార్డ్స్ సైలెంట్ అవుతారు. మీ సంగతి తర్వాత చూస్తాను, పక్కకు జరగండి, ముందు వాళ్ళ సంగతి ఏంటో తెలుస్తాను అని అంటాడు వీరన్ష్ చక్రవర్తి. ఈశ్వర్ వర్మ రౌడీలు బాడీగార్డ్స్ అందరినీ చూసేసరికి కొంచెం భయపడుతూ ఉంటారు. వీర్ మాత్రం చాలా యాటిట్యూడ్గా, ఇలా రండిరా మీరు, అసలే నేను లేక లేక మంచి రొమాంటిక్ మూడ్లో ఉంటే నన్ను ఫాలో చేసి నా మూడ్ చెడగొట్టారు. ఎప్పుడు లేనిది లైఫ్లో ఇప్పుడు రొమాంటిక్ ఫీలింగ్స్ మొదలయ్యాయి. వాటిని నన్ను అనుభవించకుండా మీ ఇన్వాల్వ్మెంట్ ఏంట్రా, మీ శాడిజం ఏంట్రా, మీరు నన్ను చంపాలని చూశారు, దానికి నేను అస్సలు ఫీల్ కాలేదు. కానీ నన్ను నా అమ్ము గురించి ఆలోచిస్తున్నప్పుడు మీరు డిస్టర్బ్ చేశారా, దానికి మాత్రం నాకు పిచ్చి కోపం వస్తుంది. నా కోసం నా అమ్ము బైక్ కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే కొన్నాను ఈ బైక్, మీ వల్ల నా బైక్ పాడైపోయింది, నా అమ్ముకి ఏం సమాధానం చెప్పాలి నేను అని అంటూ వీరు వాళ్ళ చేతుల్లో ఉన్న రాడ్స్ తీసుకొని ఒక్కొక్కరిని వాయించేస్తూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలు, సారీ సార్, సారీ, మమ్మల్ని మళ్ళీ మీ జోలికి రాము, ఈ ఒక్కసారి మమ్మల్ని వదిలేయండి అని బ్రతిమలాడుతూ ఉంటారు. వీర్ మాత్రం, మీ సారీలు మళ్ళీ నా మూడ్ని రొమాంటిక్గా మారుస్తాయా చెప్పండి అని అంటూ ఇంకా కొడుతూ ఉంటాడు. వీర్ బాడీ గార్డ్స్, బాస్ మీకెందుకు శ్రమ, ఆ చిల్లరగాళ్ళతో మేము చూసుకుంటాం కదా అని అంటూ ఉంటే.
వీర్ ఒక్క చూపుతో వాళ్ళని సైలెంట్ చేసేశాడు. ఈశ్వర్ వర్మ మనుషులు, సారీ సార్, మీరెవరో మీకు ఎంత పవర్ ఉందో మీ స్థాయి ఏంటో తెలుసుకోకుండా మేము మిమ్మల్ని ఫాలో అయ్యి తప్పు చేశాము. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి అని బ్రతిమలాడుతారు. వీర్కి మైండ్లో ఒక ఆలోచన వస్తుంది. దాంతో వీర్ రాడ్ పక్కన పడేసి, thank you రా, మీరు ఈరోజు నా చేతిలో నుండి బతికిపోయారు, వెళ్ళండి. ఇక మిమ్మల్ని పంపించిన ఆ ఈశ్వర వర్మకి చెప్పండి, కొడుకును చూసుకోవటానికి ప్రాణాలతో ఉండాలి కదా, ప్రాణాలతో ఉండాలంటే నాతో పెట్టుకోవద్దని చెప్పండి. ఏదో ఇప్పటికే కొడుకు పరిస్థితి బాధల్లో ఉన్నాడు అని సైలెంట్గా ఉన్నాను. నా జోలికి వచ్చాడు ఊరుకుంటున్నాను. కానీ నా అమ్ము జోలికి వస్తే వాడికి కూడా అదే గతి వాడికి కొడుకుకి గతి పట్టుతుందని నా మాటగా చెప్పండి అని అంటాడు వీరన్ష్ చక్రవర్తి. దాంతో రౌడీలు అలాగే చెప్తాం సార్ అని అంటూ అక్కడ నుండి పారిపోతారు. వీర్ తన బాడీగార్డ్స్ని చూస్తూ, నేను ఎవరిని నా వెంట రావద్దని చెప్పాను కదా, అయినా మీరెందుకు వస్తున్నారు, డాడీ చెప్పాడా అని అంటాడు. అప్పుడు వాళ్ళు, అది కాదు బాస్, మీకు ఏదైనా ప్రాబ్లం అయితే అని అంటే, నాకు ప్రాబ్లమా, ఈ వీరన్ష్ చక్రవర్తికి ప్రాబ్లం క్రియేట్ చేసే మగాడు ఇంకా పుట్టలేదు, నేను డాడీతో మాట్లాడతానని కార్ దగ్గరికి వెళ్తాడు. ఒక బాడీగార్డ్ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. వీర్, నా బైక్ రిపేర్ చేయించి తీసుకొని రండి అని అంటూ వెళ్ళి కారులో కూర్చుంటాడు. వీర్ ఇంటికి వెళ్ళగానే రాజేంద్ర ఎదురుగా వచ్చి, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు వీర్ అని కంగారు పడుతూ అడుగుతాడు. వీర్ కాస్త కోపంగా, నేనేమైనా చిన్నపిల్లవాడినా డాడ్, నా గురించి నేను చూసుకోగలను, మీకు నా మీద నమ్మకం లేదా అని అంటాడు. రాజేంద్ర, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉందిరా, కాకపోతే నువ్వు ఇప్పుడు అమ్ము టెన్షన్లో ఉన్నావు, అమ్మును చూసుకోవటానికి నీకు టైం సరిపోవటం లేదు కదా, అందుకే నా కొడుకును చూసుకోవటానికి నేను ఉండాలి కదా, అయినా నీకున్న కోపానికి నీకు ఏ క్షణమైనా కోపం వస్తుందో నాకు తెలియదు కదా, అయినా ఈ మధ్యలో నీ కోపం చాలా వరకు తగ్గింది, ఇంకేం మాట్లాడకు వీర్, వాళ్ళు అలాగే నిన్ను డిస్టర్బ్ చేయకుండా నిన్ను ఫాలో అవుతారు అని అంటాడు వీర్. డాడ్, మీరు మీ సంతోషం కోసం నేను ఒప్పుకుంటున్నాను, కానీ నేను చెప్పే వరకు నా విషయంలో ఇన్వాల్వ్ కాకూడదని అంటాడు. అలాగే వీర్, ఇప్పుడు అమ్ము దగ్గరికి వెళ్ళి వస్తున్నావా అని అడుగుతాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్, అవును డాడ్, అమ్ము దగ్గరికి వెళ్ళి వస్తున్నా, నాకు నిద్ర వస్తుంది, రేపు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, గుడ్ నైట్ అని తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు వీరన్ష్ చక్రవర్తి. రాజేంద్ర, వీడు చేయవలసిన పనులా, అందులోనూ ఇప్పుడు వీడికి నిద్ర వస్తుందా, అమ్ము ఆఫీస్లో నుండి వెళ్ళగొట్టిన తర్వాత వీడు ఇలా మాట్లాడుతున్నాడేంటి అంటే రేపు అమ్ము వీడిని ఎలా ఫేస్ చేస్తుందో ఏంటో, పట్టుదలలో ఆ విక్రమార్కుడిని మించిపోతాడు. ఇప్పుడు వీరాకి అమ్ము మీద పట్టుదల మొదలయ్యింది. చూద్దాం ఏం చేస్తాడో అని అనుకుంటాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ పడుకునే ముందు అమ్ముని చూద్దామని సీసీటీవీ ఫుటేజ్ ఆన్ చేస్తాడు. మనస్విని ఏడుస్తూ పడుకోవటం చూసి, నా అమ్ము ఇంకా నిద్రపోలేదు, నా అమ్ము ఇలా ఎన్ని రోజులని ఏడుస్తుంది, తన మనసులో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది, నన్ను వదులుకోలేక నాకు దగ్గర కాలేక తను చాలా సఫర్ అవుతుంది అని వెంటనే మనస్వినికి ఫోన్ చేస్తాడు వీర్. మనస్విని వీర్ ఫోన్ రావటంతో ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాడు కావచ్చు అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మిస్టర్ వీర్, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశారు అని అడుగుతుంది. వీర్, మీ కంట్లో నుండి కన్నీరు వస్తుంది, మీరు బాధపడుతున్నారని నా మనసు చెప్తుంది, మీరు ఏడిస్తే నాకు తెలిసిపోతుంది, మీరు బాధపడుతున్నారని నా మనసుకు ఒక్క క్షణం అనిపించినా నేను అక్కడికి రావటానికి అస్సలు ఆలోచించను. అసలే నాకు అక్కడికి రావాలనిపిస్తుంది, మీతో ఇంకా ఇంకా ఏదో చేయాలనిపిస్తుంది. ఇంతకు ముందు వచ్చి నార్మల్గా వెళ్ళిపోయాను, కానీ మళ్ళీ రావాల్సి వస్తే మిమ్మల్ని చూస్తే నా మనసు ఇక నా మాట వినదు. తర్వాత మీ ఇష్టం, నాకు నిద్ర వస్తుంది అని అంటాడు వీరాన్స్ చక్రవర్తి. మనస్విని ఆశ్చర్యపోతూ, ఏంటి వీరా నన్ను చూస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు, అమ్మో నిజంగానే ఇక్కడికి వచ్చినా వచ్చేస్తాడు. వీరాన్ని కంట్రోల్ చేయటం చాలా కష్టమవుతుంది నాకు అని అనుకొని, నేనేం ఏడవడం లేదు మిస్టర్ వీర్, అయినా నేనెందుకు ఏడుస్తాను, నాకు నిద్ర వస్తుంది, మీతో మాట్లాడే మూడ్ లేదు అని అంటుంది మనస్విని. వీర్ నవ్వుతూ, అది అలా బుద్ధిగా పడుకోవాలి, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి అని ఫోన్ కట్ చేస్తాడు. మనస్విని, ఈ వీర్ రోజు రోజుకి భూత వైద్యులా తయారవుతున్నాడు, నేను ఏం ఆలోచిస్తుంది ఏం చేస్తుంది అన్నీ తెలుసుకుంటున్నాడు, వీరాతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకొని వీరా ఫోటోను తన గుండెలపై పెట్టుకొని ప్రశాంతంగా నిద్రపోతుంది. మనస్వినికి రోజు రోజుకి స్లీపింగ్ పిల్స్ తగ్గటం తగ్గించేస్తుంది. వీరు తన అమ్ముని చూస్తూ, నా ఫోటోని కాదు అమ్ము, నన్ను ఎప్పుడు నీ గుండెలపైన ఆనించుకొని నిద్రపోతావో అని చిలిపిగా అనుకుంటూ ప్రశాంతంగా నిద్రపోతాడు. ఈశ్వర్ వర్మ దెబ్బలతో వచ్చిన తన రౌడీలను చూస్తూ, ఏం జరిగింది, ఆ దెబ్బలు ఎలా తగిలాయి, ఇంతకీ ఆ పిఏ గడిని లేపేశారా లేదా అని సీరియస్గా అంటాడు. అప్పుడు రౌడీలు, అమ్మో సార్, ఆయన చాలా డేంజరస్గా ఉన్నారు, మిమ్మల్ని క్షణాల్లో చితకబాదేశాడు, ఆయన కోపం వస్తే ఈరోజు ప్రాణాలతో మిగిలి ఉంటామా అన్న అనుమానం వచ్చింది మాకు అని అంటారు. ఈశ్వర్ వర్మ కోపంగా, ఆఫ్టర్ ఆల్ పిఏ గాడితో దెబ్బలు తినొస్తారా, మీరు ఏం రౌడీలరా అని అంటాడు. ఆఫ్టర్ ఆల్ పిఏ కాదు సార్, ఆయన చూడటానికి హాలీవుడ్ మూవీలో హీరోలా ఉన్నాడు, రాజవంశంలో పుట్టిన ప్రిన్స్ లాగా ఉన్నాడు, ఆయన చూడటానికి మాత్రమే చాలా సుకుమారంగా స్టైలిష్గా ఉన్నాడు, కానీ మాలాంటి రౌడీలకే తాత అమ్మ మొగుడులా ఉన్నాడు, అలా కొట్టాడు మమ్మల్ని.
కొట్టడంలో కూడా చాలా స్టైలిష్గా యాటిట్యూడ్ని మెయింటైన్ చేస్తూ కొట్టాడు అని అంటాడు రౌడీలు. ఈశ్వర్ వర్మ వాడిని పొగడటానికా నా దగ్గర డబ్బులు తీసుకుంది అని అంటారు. రౌడీలు మాత్రం పొగడటానికి కాదు సార్, మేము నిజం చెప్తున్నాం, మీ ఉప్పు తింటున్నాం, మా మాట వినండి, మీకు ఒక చిన్న సలహా ఇస్తున్నాము, ఆయనతో పెట్టుకుంటే సునామీకి ఎదురెళ్ళినట్టే, సైలెంట్గా ఊరుకొని మీ కొడుకుని ఎలా బాగు చేసుకోవాలా అని ప్రయత్నాలు చేయండి. ఆయన కూడా ఇదే చెప్పమన్నారు. ఆయనతో పెట్టుకుంటే పెట్టుకున్నారు కానీ ఆ మనస్విని మేడంతో పెట్టుకుంటే మాత్రం ఆయన చూస్తూ ఊరుకోనని చెప్పమన్నారు చెప్పారు అని చెప్పి రౌడీలు ఇక మేము వెళ్ళిపోతామని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఈశ్వర్ వర్మ వీర్ గురించి ఆలోచిస్తూ ఇంతకు వాడు ఎవడు? ఆఫ్టర్ ఆల్ పిఏకి అంత పొగరు ఉంటుందా? ఆ వీర్కి మనస్వినికి ఏంటి సంబంధం? ఆ మనస్విని గురించి వీర్ నా కొడుకుని ఈ పరిస్థితికి తీసుకొచ్చాడా? ఇద్దరి మధ్య ప్రేమ మాత్రమేనా, ఇంకా ఏదైనా ఉందా? ముందుగా వాడి గురించి మనస్విని గురించి తెలుసుకోవాలి. నాకే వార్నింగ్ ఇస్తాడా అని ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు ఈశ్వర్ వర్మ. మరుసటి రోజు ఉదయం మామూలుగానే మనస్విని నిద్రలేచి వీర్ ఫోటోని చూస్తూ నాలుగు మాటలు చెప్పుకొని ఆఫీస్కు రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే నిత్య మనస్విని దగ్గరకు వచ్చి, మనస్విని తొందరగా ఆఫీస్కి రెడీ అవ్వు, చేయవలసిన పనులు ఆఫీస్లో చాలా ఉన్నాయి, ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే అని అంటుంది. మనస్విని అంత ఇంపార్టెంట్ ఏముంది ఈరోజు అని అడుగుతుంది. అప్పుడు నిత్య ఇప్పుడే ఆఫీస్ మెయిల్కి ఆర్గిమ్ కంపెనీ నుండి మెయిల్ వచ్చింది, నేను చూశాను, నువ్వు ఇంకా చూడలేదా అని అంటుంది. మనస్విని చాలా ప్రశాంతంగా అంత సీరియస్గా విషయం ఏంటి అని అడుగుతుంది. నిత్య చాలా సీరియస్ విషయం మను, ఆ ఆర్గిమ్ కంపెనీతో పాటు చేస్తున్న ప్రాజెక్టులలో ఏవో అవకతవకలు ఫ్రాడ్స్ జరుగుతున్నాయని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంట. వాళ్ళు ఒకసారి మనతో మీటింగ్ కండక్ట్ చేయాలనుకుంటున్నారు. అందుకే లండన్ మెయిన్ బ్రాంచ్ ఆర్గిమ్ కంపెనీ నుండి చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఆఫీస్కి వస్తున్నారు మీటింగ్కి. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తే వాళ్ళు మనతో పాటు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉంటారంట. లేకపోతే వాళ్ళ ద్వారా వచ్చిన ప్రాజెక్టులన్నీ క్యాన్సిల్ చేసేస్తారని చెప్పారు అని చెప్తుంది నిత్య. మనస్విని వాట్, అలా ఎలా జరుగుతుంది? ప్రాజెక్టు మొత్తం నేనే దగ్గరుండి డీల్ చేస్తున్నాను, మిస్టేక్స్ ఫ్రాడ్స్ జరిగే ఛాన్సే లేదు. అయినా వాళ్ళకి మన కంపెనీ మీద నమ్మకం లేదా అని అనుకొని వెంటనే ఇప్పుడే రాజేంద్ర చక్రవర్తి గారితో మాట్లాడతాను అని అంటుంది మనస్విని. అప్పుడు నిత్య సరే నీ ప్రయత్నం నువ్వు చేయి, కాకపోతే మీటింగ్ మాత్రం కండక్ట్ చేయాలి కదా అని అంటుంది. సరే నువ్వు వెళ్ళి రెడీ అవ్వి వస్తాను అని అంటుంది మనస్విని. మనస్విని ఏంటిదంతా ఇంత సడన్గా జరుగుతుంది, వీర్ కావాలని చేస్తున్నాడా అని అనుకొని రాజేంద్ర చేస్తున్నాడా అని అనుకొని రాజేంద్ర చక్రవర్తికి ఫోన్ చేస్తుంది. రాజేంద్ర చక్రవర్తి ఫోన్ లిఫ్ట్ చేసి బాగున్నావా తల్లి అని అడుగుతాడు. నేను బాగున్నాను రాజేంద్ర చక్రవర్తి గారు, కానీ సడన్గా ఈ ప్రాబ్లం ఏంటి అని మెయిల్ గురించి చెప్తుంది మనస్విని. రాజేంద్ర ఆశ్చర్యపోతూ అంటే వీర్ ప్లానా ఇదంతా అని తన మనసులో అనుకొని నాకు ఆ విషయం తెలీదమ్మా, అయినా మేజర్ షేర్ హోల్డర్స్ని, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ని నేను, కానీ ఇంకా బోర్డ్ ఆఫ్ మెంబర్స్ కూడా ఉంటారు కదా, మా కంపెనీస్ గురించి బ్యాడ్గా వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందేమో నేను తెలుసుకుంటాను అని అంటాడు. అప్పుడు మనస్విని ఫోన్ కట్ చేసి, అంకుల్కి తెలియకుండా ఇదంతా చేసేది ఎవరు? ఒకవేళ వీర నేను ఆఫీస్ నుండి వెళ్ళగొట్టానన్న కోపంతో ఇదంతా చేస్తున్నాడా? ఇప్పుడు వచ్చే ఆ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరై ఉంటారు? ఒకవేళ వీర వస్తున్నాడా? వీర అందరి ముందు ఎక్స్పోజ్ అవ్వాలని అనుకుంటే ముందే వీరాన్స్ చక్రవర్తిగా వచ్చేవాడు. అయినా వీర్ ఎందుకు వస్తాడు? వీర్ ఎవరో నాకు తెలియనట్టుగా, నేను గుర్తుపట్టినట్టుగా బిహేవ్ చేశాను కదా. వీర తన గురించి నాకు తెలియదు అనుకుంటున్నాడు కదా. నా ముందు తను బయటపడడు కదా. తను ఇప్పుడు ఆర్గ్యూమ్ కంపెనీ నుండి వస్తే వీరా ఎవరో నాకు తెలిసిపోతుందని తను రాడు అని అనుకుంటూ ఇప్పుడు వీరా ఏం చేయబోతున్నాడు అని ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకుంటుంది మనస్విని. మనస్విని, నిత్య అండ్ స్టాఫ్ వచ్చే ఆర్గ్యూమ్ కంపెనీ నుండి వచ్చే ఇంపార్టెంట్ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఫార్మాలిటీగా మనస్విని చేతిలో బొకే పట్టుకొని నిలబడి ఉంటుంది. అప్పుడే మనస్విని ఆఫీస్ గేట్ లోపలికి రోల్స్ రాయిస్ కార్ ఎంట్రీ ఇస్తుంది. దాని తర్వాత ఇంకో 3 కార్లు వస్తాయి. నలుగురు బాడీగార్డ్స్ దిగి మొదటి కార్ డోర్ ఓపెన్ చేస్తారు. ఎవరి అంచనాలకు అందకుండా కార్లో నుండి రిచ్ అండ్ రాయల్ లుక్తో the great వీరాన్స్ చక్రవర్తి చాలా యాటిట్యూడ్గా స్టైలిష్గా దిగుతాడు. వీర్ ఆ కార్లో నుండి దిగటంతో ఆఫీస్ స్టాఫ్ అంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఈ వీర్ గారు ఏంటి ఈ కార్లో నుండి వస్తున్నారు? నిన్ననే కదా మనస్విని మేడం వీర్ని టెర్మినేట్ చేసింది అని అనుకుంటూ ఉంటారు ఆఫీస్ స్టాఫ్ అందరూ. మనస్విని కూడా వీర్ అలా రావటంతో ఆశ్చర్యంతో పాటు వీరని మొదటిసారి వీరాన్స్ చక్రవర్తిగా చాలా పెద్ద సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా చూడటంతో ఆనందంతో కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తాయి. వీర్ తన గ్లాసెస్ తీసి చాలా యాటిట్యూడ్గా మనస్విని దగ్గరకు వచ్చి, you are Miss Manaswini, CEO of RK group of companies, I'm right? By the by, I'm CEO of Argim London main branch of companies, Viransh Chakravarthy, son of Rajendra Chakravarthy అని షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాచుతాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని తనకు తెలియకుండానే వీర చెయ్యిలో చెయ్యి వేసి ఈ 2 నెలలు చూసినప్పటికన్నా వీర ఇంకా స్టైల్గా, హుందాగా, హ్యాండ్సమ్గా కనిపిస్తూ ఉంటే మనస్విని అలాగే వీరాని తన కన్నుల నిండుగా నింపుకుంటూ ఉంటుంది. విరాన్స్ చక్రవర్తి తన అమ్ము షాక్లో ఉండిపోయిందని మళ్ళీ ఒకసారి గట్టిగా hello miss Manaswini, meeting start చేద్దామా అని అంటాడు. దాంతో ఈ లోకంలోకి వచ్చిన మనస్విని తన చెయ్యిని వెంటనే వెనక్కి తీసుకొని వీరని ఫేస్ చేయలేక తన మనసులో వీర డైరెక్ట్గా విరాన్స్ చక్రవర్తిగా నా దగ్గర ఎక్స్పోజ్ అయ్యాడంటే అర్థం వీరకి ముందుగానే తను ఎవరో నాకు తెలిసిపోయిందని తనకి తెలుసు. నేను ఏమీ తెలియనట్లుగా నాటకం ఆడుతున్నానని తనకి కూడా తెలుసు. అందుకనే ఏమాత్రం ఆలోచించకుండా నా ముందుకి విరాన్స్ చక్రవర్తిగా వచ్చాడు. నేను ఇంకా నాకు తను ఎవరో తెలియదన్నట్టుగా నటిస్తూ వచ్చాను. నేను ఎంత తెలివి తక్కువ దాన్ని అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? వీరా నన్ను ఎందుకు నువ్వే అమ్మువి అన్న విషయం దాచావా అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి? నా కంపెనీలో పనిచేసే మిస్టర్ వీర్గానే వీరాని నా లైఫ్లో.